నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ఆకర్షితులై టీడీపీలోకి చేరికలు. కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో టీడీపీలోకి చేరారు. ఎమ్మిగనూరు పట్టణంలోని the Emmiganur mini lorry owners association Yusuf ఆధ్వర్యంలో 100 కుటుంబాలు, 27వ వార్డుకు చెందిన బాబు, పెద్ది మరివీడుకు చెందిన దస్తగిరి ఆధ్వర్యంలో 200 మంది వైసీపీ పార్టీ నుండి టీడీపీలోకి, 8వ వార్డుకు చెందిన రవితేజ ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తలు పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. కొత్తగా చేరుతున్న వారికి పార్టీలో సముచిత ప్రాధాన్యం ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీ పార్టీ నుండి టీడీపీలోకి చేరడం మంచి శుభపరిణామని, చేరిన వారి ప్రతి కార్యకర్త రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో సైనికులుగా పనిచేసి కూటమి అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఓకే, మీరందరూ కూటమి ప్రభుత్వ నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. దేవమణి, శివకుమార్ వీరితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన 27వ వార్డు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ధన్యవాదాలన్నా. కొంచెం మీరు ఉండండి.
సంక్షేమ పథకాలకి ఆకర్షితులై 200 మందితో ఈరోజు పెద్దమరివీడు నుంచి వైఎస్ఆర్ నుంచి టీడీపీ బివి జయనాగేశ్వర రెడ్డి సంక్షేమ పథకాలు అన్నీ మా ఊరికి అభివృద్ధి, తాగునీరు సంక్షేమంగా మంచిగా చేసినాడు కాబట్టి ఆకర్షితులై ఈ మా కుటుంబం సభ్యులందరూ టీడీపీలో చేరినాం.
వార్డు నుంచి వచ్చినాం మేము. వైసీపీ నుంచి మేము టీడీపీలోకి జాయిన్ కావడం జరిగింది. సార్ ఎమ్మెల్యే గారు అభివృద్ధిని చూసి మేము జాయిన్ కావడం జరిగింది.
లోంచి ఎమ్మెల్యే చేసిన అభివృద్ధికి టీడీపీకి వచ్చినాం.
ఎవరైతే ఈరోజు పెద్దమరివీడు నుంచి మాజీ సర్పంచ్ దస్తగిరి గారు 200 కుటుంబాలు, అదేవిధంగా మిన్నల్ల డీలర్ ఎవరైతే ఒంటరి దిన నుంచి గోనెగండ్ల మండలం వారు కూడా ఈరోజు దాదాపు 25 కుటుంబాలు వాళ్ళ డీలరు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ బాబు గారు ఇప్పుడే చెప్పారు, వారు అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 100 మంది వైసీపీ జిల్లా కమిటీలో ఉన్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా రవితేజ పదవి లేకపోయినా వైసీపీకి పూర్తిగా సపోర్ట్ చేసి గతంలో వాళ్ళు ఓట్లు వేసి వైసీపీ నాయకత్వాన్ని బలపరిచినటువంటి నుంచి ఈరోజు స్వచ్ఛందంగా నారా లోకేష్ బాబు గారు ఏదైతే మెగా డిఎస్సిని 16,000 పైచిలుకు ఉన్నటువంటి ఆ ఉద్యోగాలని 150 కేసులేసి వైసీపీ అడ్డుకోవాలని చూసినా తిరుగులేని విధంగా ఈ యొక్క డిఎస్సిని విజయవంతం చేసినందుకు ఉద్యోగాలు, మెగా డిఎస్సిని అన్నిటినీ కూడా యువతకు బ్రహ్మాండంగా ఈరోజు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకు ఆకర్షితులై మేము కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి ఈరోజు పసుపు కండుగా కప్పుకున్నటువంటి పెద్దమరివీడు, ఒంటరిదిన్న, ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి 2 వార్డులు, 8వ వార్డు, అదే రకంగా 26వ వార్డు, 27 నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి నాయకత్వ, అదే రకంగా అభివృద్ధిని కానీ నియోజకవర్గ అభివృద్ధిని కానీ కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశం కూటమిలో చేరుతున్నందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియ. క్షేత్రస్థాయిలో మీరు కార్యకర్తలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రానున్న స్థానిక సంస్థలు కావచ్చు, ఏ ఎన్నిక జరిగినా కూడా సైనికుల్లా పనిచేసి కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపి అందరి గెలుపుకి కృషి చేస్తారని పేరు పేరున మరొక్కసారి ఈరోజు పార్టీలో తీర్థం పుచ్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఈరోజు 200 కుటుంబాలు పెద్దమరివీడు, 25 కుటుంబాలు ఒంటరి దిన్నె, ఇక్కడ ఉన్నటువంటి 100 మంది ఇక్కడ టౌన్లో కానీ, అదే రకంగా దాదాపు 100 మంది ఎస్సీ కాలనీ నుంచి కానీ వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోడ్లు అయితేనేమి, వాటర్ ట్యాంకులు అయితేనేమి, అన్ని అభివృద్ధి పనులు చేసినందువలన బివి జయనాగేశ్వర రెడ్డి అత్యధిక రాష్ట్రంలోనే ఇంత మంచి పని చేసిన వ్యక్తి. ఇంత మన జిల్లాలోనే ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు. అంతమంది ఎమ్మెల్యేలు నంబర్ 1 ఎమ్మెల్యే అంటే బివి జయనాగేశ్వర రెడ్డి.
ఈరోజు రావడానికి ప్రత్యేకంగా ఏమంటే తెలుగుదేశం చేస్తున్న అభివృద్ధి పనులు అయితేనేమి, మన యువ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు ఆయన వేస్తున్న ప్రతి అడుగు అభివృద్ధి పథంలో అని 6 పథకాలలో ఈరోజు విజయం సాధించి డంకా మోగించిన ఏకైక ప్రభుత్వం అది. నేను కారణం కూడా ఆకర్షించి నేను ఈ ముందుకు రావడం జరిగింది.
దాదాపు ఒక 150 కుటుంబాలు ఈరోజు పార్టీలో బివి జయనాగేశ్వర రెడ్డి సమక్షంలో చేయడం జరిగింది. ఆయన మాకు ముందుగా అభివృద్ధి ఏదైనా చూపిస్తారనే ఉద్దేశంతోనే మేము ఆయన పైన నమ్మకంతో మేము చేయడం జరిగింది.